ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. మరి క్రిస్మస్ దినాల్లో మనం ఉంటూ ఉన్నాం, క్రిస్మస్ వర్తమానాలు వింటూ ఉన్నాం. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మరి ఈ రోజున పరిశుద్ధ లేఖనాల నుంచి దేవుని వాక్యం చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు వచనం. అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడగగా, యేసు నీవన్నట్టే నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, సత్య సంబంధమైన ప్రతివాడును నా మాట వినునెను. అనగా యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే విషయాలు మనం వింటూ ఉన్నాం గడిచిన దినం నుంచి. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే గడిచిన దినాల్లో మనం విన్నాము, యేసుక్రీస్తు వారు పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడని విన్నాం. అలాగే ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడని విన్నాం. అలాగే సత్యమును గురించి సాక్ష్యం అవడానికి వచ్చాడని గడిచిన దినాల్లో వింటూ ఉన్నాం. ఈ రోజున కూడా అదే వాక్యాన్ని వినబోతున్నాం. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే ఆయన సత్యమును గూర్చి సాక్ష్యం అవ్వడానికి పుట్టాడు. ఆయన ఆయన డైరెక్ట్ గా పిలాతు నువ్వెవడు, ఎందుకు వచ్చావు అని అడిగితే ఆయన అంటున్నాడు, నేను ఎందుకు పుట్టాను అంటే సత్యమును గురించి సాక్ష్యం అవ్వడానికి పుట్టాను అన్నాడు యేసయ్య. అనగా ఈ రోజున నువ్వు నేను ఎందుకు పుట్టామో నిజంగా క్లారిటీ లేదండి. మనం చెప్పగలుగుతామా ఎందుకు నువ్వు పుట్టావంటే? నిజంగా ఏం లేదు. చాలా మంది ప్రశ్నిస్తారు, ఎందుకు నువ్వు పుట్టావు, అసలు నీ పుట్టుకేటి అంటే మనం చెప్పలేం. కానీ యేసుక్రీస్తు వారు తన పుట్టుక గురించి ఆ ప్రజల మధ్యలో చెప్తూ ఉన్నాడు. పిలాతు అంటున్నాడు, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టాను. ఆ సత్యం అనగా ఏమిటి అంటే సత్యం అనగా దేవుడే అని గడిచింది నాన్న మనం విన్నాం. సత్యం అనగా ఏంటంటే యేసు నేనే మార్గము సత్యము జీవము అన్నాడు. అనగా యేసే నేనే సత్యాన్ని అన్నాడు. అంటే దేవుడే సత్యం అన్నాడు. ఆయన వాక్యమే సత్యమైనది, ఆయన మాటే సత్యమైనది. ఆ సత్యాన్ని మనం ఎలాగా పొందుకోవాలి అనేది గడిచిన దినాల్లో విన్నాం. దేవుని రాజ్యమే నిజమైన సత్యమై ఉన్నది. అనగా సత్యం అంటే ఆయనే సత్యమైనాడు, ఆయన వాక్యమే సత్యమైనది. సారీ, ఆయన మరణించి తిరిగి లెగడం ఇవన్నీ కూడా సత్యమై ఉన్నాయి. ఆ సత్యాన్ని ఈ లోకంలో సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చాడని చూస్తూ ఉన్నాం. అంటే సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి యేసయ్య ఈ లోకంలో పుట్టాడు. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? మనం గంతులు వేసుకుని సెలబ్రేట్ చేసుకుని ఓ కాదు, దానికోసం కాదు. మెయిన్ ఆయన ఎందుకు పుట్టాడు క్రైస్తవుడిగా అంటే ఈ లోకంలో మనము సత్యమును గురించి ఆయన మనకు సాక్ష్యం ఇవ్వడానికి, అంటే ఒక విషయాన్ని గురించి మనకు పూర్తిగా విశదీకరించడానికి. ఏంటి ఆ విషయం అంటే సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి. సత్యమనగా దేవుడే సత్యము, ఆయన మాటే సత్యము. అది చూపించడానికి లోకంలోకి ఆయన వచ్చాడు. ఆ సత్యమునకు ఎలా సాక్ష్యం ఇచ్చాడు అనేది మనం తెలుసుకుందాం. అంటే సత్యానికి ఎలా సాక్ష్యం ఇచ్చాడు, సత్యమును గురించి ఎలా సాక్ష్యాన్ని మనకి తెలియజేశాడు అనేది మనం ఈ రోజున తెలుసుకోబోతున్నాం. కొంతమంది ప్రజలు చీకట్లో బతుకుతూ ఉన్నారంట. అంటే ఆ ప్రాంతంలో అసలు ఎప్పుడు వారి జీవితాల్లో వెలుగు చూడలేదు. చీకటి అంధకారంలో వారు జీవిస్తూ ఉండేవారు కారడవిలో. ఆ కారడవిలో లైటింగ్ లేదు, ఆ సూర్యరశ్మి రాదు. అలాంటి ప్రాంతంలో వారు ఎప్పుడు కారు చీకటే, ఎప్పుడు సూర్యుడు వచ్చిన కొద్ది కొద్ది వెలుగు, అది కూడా అది అది ఒకళ్ళు ఒకళ్ళు చూసుకునేంత వెలుగు కూడా కాదు.
అంత భయంకరమైన కటుక చీకటిలోనే వారు ఆ అరణ్య ప్రాంతంలోనే బతుకుతూ ఉన్నారు. వారికి చీకటే, ఎప్పుడూ కూడా ఆ చీకటే వారి బ్రతుకు. ఒకరి ముఖాన్ని ఒకరు ఎప్పుడు తేటగా చూసుకోలేదు. ఎవరు ఎలా ఉంటారో తెలియదు, వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, అసలు వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళకి తెలియదండి. అలా వారు జీవిస్తున్న కాలంలో, అలా వాళ్ళు బ్రతుకుతున్న కాలంలో, ఆ కారడువేన ఆ చీకటి ప్రాంతంలో వారు బ్రతుకుతున్న రోజుల్లో ఒక వ్యక్తి మిషనరీగా ప్రాంతానికి వెళ్ళాడంట. మిషనరీగా ప్రాంతానికి వెళ్ళి క్రీస్తు వార్త ప్రకటించే ముందుగా వారు బ్రతుకుతున్న విధానం చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటంటే వాళ్ళ జీవితాలు సూర్యరశ్మిని అంటే పూర్తి వెలుగుని ఎప్పుడు చూడలేదు, పరిపూర్ణమైన వెలుగుని ఏ రోజు వాడు చూడలేదు. అంటే ఒకడు ఒకటి ముఖమే ఎలా ఉంటుందో వాడికి తెలియదు, వాడు ఏం తింటున్నాడు వాడికి తెలియదు, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. ఇదంతా చూసిన తర్వాత ఆ క్రీస్తు సత్యమును ప్రకటించడానికి వెళ్ళిన ఆ మిషనరీ ముందుగా వీరిని వెలుగు పరిచయం చేయాలనుకున్నాడు. ముందుగా ఏం చేశాడంటే ఒక చిన్న మంట వేశాడు. తన దగ్గర ఉన్న ఆ యొక్క లైటర్తో అదంటే కొంచెం మంట వేసి వేసేసరికి ఆ మంటల నుంచి వెలుగు వచ్చింది. ఆ వెలుగులో వాళ్ళకి అర్థం కాలే, పిచ్చెక్కిపోయింది. ఆ అప్పుడు వరకు చీకట్లో ఉన్న బతుకుల మధ్యలో ఒక్కసారి మంట వచ్చేసరికి వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. ఏ ఇదేంటి ఇదేంటిది ఇదేదో ఏదో వెరైటీగా ఉంది వెరైటీగా ఉందని ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఆశ్చర్యపోయి రోజు రోజు దానికి అలవాటు పడుతూ ఉన్నారు. అలవాటు పడి ఆ చీకటి కాస్త వెలుగుగా మారుతా ఉంది. ఆ చీకటి కాస్త వారి జీవితాలు మార్చిపోతూ ఉంది. ఆ వెలుగంతా నిజంగా ఏమైపోయిందంటే ఆ చీకటి ఇంక వారు వదిలేసుకుని ఆ వెలుగులో జీవించడం మొదలుపెట్టారు. సర్వసత్యములోనే యేసుక్రీస్తు వారి లోకంలోకి అందగా వచ్చాడు. పాపం అనే కారు చీకట్లో బతుకుతున్న మనలో, సత్యం అనేది ఏమీ తెలియని రోజుల్లో ఉన్న మనలో, పాపకరమైన చీకట్లో బతుకుతున్న మన మధ్యలోకి క్రీస్తు తనే వెలుగుగా వచ్చాడు. I'm the light of the world అన్నాడు యేసయ్య. నేనే లోకానికి వెలుగు అన్నాడు ఆయన. ఆయనే ఈ లోకానికి వచ్చి తను తాను మండించుకుని, తను తను మండించుకొని, తను తను మరణమైతూ తగలబడిపోతూ ఈ లోకానికి వెలిగించిన వాడు ఆయన. మన పాపం అనే చీకట్లో ఉన్న వారికి ఆ సత్యాన్ని ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చి ఒక కొవ్వొత్తు కరిగిపోయినట్లుగా, కొవ్వొత్తు ఏమవుతుందండి? వెలిగిస్తే కరిగిపోద్ది. కానీ ఆ వెలుగున్నంతసేపు మనకి అది వెలుగుతున్నంతసేపు ఎలా అయితే వెలుగునిస్తుందో, యేసయ్య ఈ లోకానికి వచ్చి సత్యమనే వెలుగును, వాక్యమనే వెలుగును, సత్యాన్ని ప్రకటించాడు ఆయన. అనగా సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చాడని చెప్తున్నాం. మొదటి విషయం చూద్దాం. ఆయన ఎలాగా ఈ చీకటి బతుకులు ఉన్న వారిని సత్యం అనే వెలుగు ఎలాగా సాక్ష్యం ఇచ్చాడు చూద్దాం. అనగా సత్యమును గురించి ఏ విధంగా సాక్ష్యం ఇచ్చాడంటే, యేసు పాపం లేని జీవితం ద్వారా. నేనే సత్యమని అన్నాడు ఆయన. అయితే ఆయనే సత్యమైతే ఎలా అంటే పాపం లేని జీవితం జీవించడం ద్వారా సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చాడు. దేవుడే సత్యమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన ఎంత అసత్యం ఏది ఉండనే ఉండకూడదు. సత్యం అంటే ఏంటండి? అసత్యం కానిది. మరి యేసు ఎలా జీవించాడు అంటే యోహాను ఎనిమిది నలభై ఆరులో నా యందు పాపమున్నదని మీలో ఎవడన్నా స్థాపించునా, నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరందరూ నన్ను నమ్మరు. ఇక్కడ రాయబడుతున్నది, మీరెందుకు నమ్మరు? నేను సత్యం చెప్తున్నా, మీరు ఎందుకు నమ్మరు? నాలో పాపం ఉందా అంటే నాలో ఏమన్నా అబద్ధం ఉందా?
నేనైనా అబద్ధమే చెప్పానా? నేనైనా పాపం చేశానా? మరి ఎందుకు నమ్మరండి? నేను సత్యాన్ని చెప్తున్నప్పటికీ నన్ను ఎందుకు నమ్మరు? ఆయన సత్యమును గురించి ఎలా సాక్ష్యం ఇస్తున్నాడంటే ఆయన జీవితము మన కళ్ళ ముందు ఉంచాడు. ఆయన ఆయన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరం ఆయన సువార్త సేవ చేస్తున్నంత కాలము, అంతకుముందు కూడా ఆ ప్రజల మధ్యలో మెలిగాడు ఆయన. ఆ తర్వాత కూడా ఎప్పుడో కాదు, అంటే ఈ మూడున్నర సంవత్సరాలే కాదు, అంతకుముందు కూడా నేనైనా పాపం చేశానా ఎవడు ఒక్కడు కూడా చెప్పలేకపోయాడు. ఈ మూడున్నర సంవత్సరాలు జనానికి కనబడ్డాడు, ముప్పై సంవత్సరాలు జనం కనబడలేదు. కనబడకపోయినా వారితోనే ఉన్నారు. అందుకే వారు అంటారు, ఏ ఈయన వడ్లవాడి కుమారుడు కాదా, ఆ వడ్రంగి వ్యక్తి కుమారుడు కాదా అని. ఎందుకంటారంటే యేసుక్రీస్తు వారి మధ్యలోనే తిరుగుతూ ఉన్నాడు. కానీ ఈ సేవ పరిచర్య మొదలుపెట్టిన తర్వాత ఇంకా అందరిలో కనబడుతున్నాడు. అయినప్పటికీ ఆయన ఏమంటాడంటే, ఆయన పుట్టినాటి మొదలుకొని సేవ పరిచర్య చేస్తున్నప్పుడు కాదు, పుట్టినాటి మొదలుకొని ఇప్పుడు వరకు నాలో ఎవడన్నా పాపం చూపించాడు అంటే, పాపం చూపించట్లేదంటే నేను సత్యంగా ఉన్నాను, ఏదైతే నిజంగా బతకాలో అలా బతికాను, నాలో పాపం లేదు. మరి నేను సత్యం ప్రకటిస్తుంటే ఎందుకు నమ్మరు అని అక్కడ శాస్త్రులను పరిశీలన వీళ్ళందరినీ ప్రశ్నిస్తున్నాడు. ఆయన పాపం లేని జీవితాన్ని జీవించాడు. అంటే అసత్యంగా ఆయన బతకలేదు, సత్యంగా ఆయన బతికాడు. ఈ లోకంలో ఆది నుంచి ఇప్పుడు వరకు కూడా సత్యానుసారంగా జీవించిన వ్యక్తి ఏ వ్యక్తి లేడండి. వారికి వారు చెప్పుకుంటారు నాలో అబద్ధము లేదని, కానీ యేసులో మాత్రం అబద్ధం లేదు. ఆయన నోటి యందు ఏ కపటము లేదు అంటుంది బైబిల్. ఆయన నోటితో ఏ కపట మాట మాట్లాడలేదు అంటుంది బైబిల్. ఆయన యందు ఏ అబద్ధము లేదండి. ఆయన సత్యాన్నే పలికాడు. మనకు సత్యాన్ని గురించి ఎలా సాక్ష్యం ఇస్తున్నాడు అంటే ఆయన జీవితమే సాక్ష్యం. ఆయన జీవితాన్ని జీవించి చెప్తున్నాడు, ఇదిగో నన్ను చూడండి, సత్యానుసారంగా నేను వచ్చాను, సత్యాన్ని అనుసరించి నేను బ్రతికాను, నన్ను చూడండి, నేనే సత్యము అన్నాడంటే పాపం లేకుండా ఆయన జీవించాడు. యేసుక్రీస్తు ఎందుకు పుట్టానంటే ఆయన స్వయంగా చెప్పాడు, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి. ఎలా సాక్ష్యం ఇచ్చాడంటే ఆయన జీవితం మనం చూస్తున్నాం. ఆయన జీవితాన్ని మనము చూస్తే ఆయనలో ఏ పాపము లేదు, ఏ అసత్యము లేదు, ఆయనే సత్యం. రెండో విషయం చూద్దాం, ఆయన ఏ విధంగా సత్యాన్ని సాక్ష్యం ఇచ్చాడంటే ఆయన మాట ద్వారా, ఆయన బోధనల ద్వారా, ఆయన పలికే వచనముల ద్వారా. గమనిద్దాం, మత్తయి సువార్త ఇరవై రెండు పదహారులో, బోధకుడా నీవు సత్యవంతుడివై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు మొమాటము లేనివాడవనియు ఎరుగుదుము. అక్కడ ఉన్నవారు అంటున్నారు, శిష్యులు అంటారు, బోధకుడా నువ్వు సత్యవంతుడు. హల్లెలూయా. ఆయన ఏమన్నాడు తెలుసా? సత్యవంతుడు. ఈ పేరు ఈ లోకంలో ఎవరికి చెల్లదండి, ఈ లోకంలో ఇంకెవరికి చెల్లదండి, ఆయనకు మాత్రమే చెల్లుద్ది. ఏంటంటే సత్యవంతుడు, సత్యంతో నింపబడిన వాడు, సత్యమువే కలిగిన వాడు ఆయన మాత్రమే. ఎందుకంటే ఆయనే సత్యం. ఆ సత్య ప్రకారం బతికి చూపించాడు. ఆయన నోటి చోట, ఆయన మనస్సులో, ఆలోచనలో కూడా ఎటువంటి అబద్ధానికి చోటు లేదండి. మనలో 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 <laughs> మాట్లాడే నాలుగు మాటల్లో ఒక అబద్ధం ఖచ్చితంగా ఇమిడిపోయిందండి, కలిసిపోయిందండి.
అంటే కొన్ని ఈ రోజున డూప్లికేట్ వస్తువులు కలిపేస్తున్నారు. బియ్యంలో డూప్లికేట్ కలిసిపోతున్నాయి, కోడిగుడ్లు డూప్లికేట్లు కలిసిపోతున్నాయి. మనం కనిపెట్టలేం. నాలుగిట్లో ఒకటి తప్పే జరుగుతుంది, నాలుగిట్లో ఒకటి ఏదో అంటే ప్లాస్టిక్ బియ్యం ఏదో కలిసిపోతుంది, మనకు తెలియట్లే. అలాగే మనం మాట్లాడే మాటల్లో కూడా నాలుగులో ఒక అబద్ధం దొల్లొచ్చారు, మనకు తెలియకండి. కానీ యేసుక్రీస్తు సత్యవంతుడు, ఆయన అబద్ధం కూడా పలకలేదు ఈరోజు. హల్లెలూయా. మనం గమనిస్తూ ఉన్నాం, యేసు సాక్ష్యం ఇస్తున్నాడు. ఎలా అంటే ఆయన సత్యవంతుడైండి దేవుని మార్గము సత్యముగా బోధించాడు. ఆయన బోధనలు అంటే యేసయ్య ప్రకటించిన మాటలు, యేసయ్య మాటలు సత్యమైనవి. ఆయన మాట్లాడిన ఏ మాట అసత్యంగా లేదండి. ఆయన పలికిన ఏ మాట అసత్యంగా కానే కాదండి. ఆయన ప్రకటించిన ఏ ప్రకటన అయినా సరే అసత్యంగా పోనే పోలేదండి. ఆయన సత్యాన్ని ప్రకటిస్తున్నాడు, సత్యాన్ని బోధిస్తున్నాడు. ఎలా మనిషి బతకాలి, ఎలా అబద్ధాన్ని జయించాలి, ఎలా సత్యంగా ఉండాలో ఆయన ఎన్నో విషయాలు ప్రకటించాడు మానవాళికి మనకి. అందుకే ఈ లోకానికి వచ్చాడు. ఆయన సత్యం అంటే ఎలా ఉంటుంది, సత్యానుసారంగా ఇలా బతకాలి. చీకట్లో మగ్గిపోతున్న వారికి వెలుగు ఎలా అయితే ఇందాక మిషనరీ మనం చూసుకున్నామో, అలాగే చీకట్లో పాపం అనే చీకట్లో ఉన్న వారిని వెలుగు వైపు నడిపించడానికి ఆయన మాటలు, ఆయన బోధనలు, ఆయన ఎవరిని లక్ష్య పెట్టలేదు. వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, వీళ్ళేమనుకుంటారు, శాస్త్రులు ఏమనుకుంటారు, పరిసయ్యులు ఏమనుకుంటారు, ప్రధాన యాజకులు ఏమను, యూదా మత ప్రవిష్టులు ఏమనుకుంటారు, ఏమనుకోలే. సత్యాన్ని సన్నిధాన్ని ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద కొట్టాడు. మోమాటము లేనివాడు. ఎందుకు? సత్యాన్ని ప్రకటించడానికి. ఆయన సత్యం గురించి తన బోధనల ద్వారా సాక్ష్యం ఇచ్చాడండి. ఆయన పలుకుతుంటే, మాట్లాడుతుంటే వారి హృదయాలు కదిలిపోతూ ఉన్నాయి, వారి హృదయాలు బండలాంటి హృదయాలు పగిలిపోతూ ఉన్నాయి. అరే ఈయన ఎలా మాట్లాడుతున్నాడు? చిన్నప్పుడే పన్నెండు సంవత్సరాలప్పుడు మనకు కనబడుతూ ఉంటాడు యేసయ్య. ఆ యొక్క సమాజ మందిరంలో, ఆ టెంపుల్లో, యెరూషలేము టెంపుల్లో మాట్లాడుతుంటే, మందిరంలో మాట్లాడుతుంటే వాళ్ళందరూ జ్ఞానంతో కలిగిన వారు గిరగిరలాడిపోయారు. అంటే ఆయన వాక్యము సత్యమైనది, మొహమాటం లేదండి. ఎక్కడ ఎవరిని లక్ష్య పెట్టట్లే, వాడిని సంతోష పెట్టాలి, వీడిని సంతోష పెట్టాలని మాట్లాడలా. డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు కొండబగల కొట్టినట్టు మాట్లాడాడు. ఆయన బోధనలు సత్యవంతమైనవి. ఈరోజు నువ్వు చర్చిలో వినే వాక్యము సత్యవంతమైనది అంటే నీకు బాధ అనిపిస్తుంది. నీకు ఎప్పుడు సంతోషంగా చప్పట్లు కొడుతున్నావు అంటే అది నీ వాక్యం నీలో పనిచేయట్లేదు. ఎందుకంటే కొండ పగలగొట్టినట్టు ఉండాలి వాక్యం. నీ జీవితాన్ని మార్చేది వాక్యం. నువ్వు పాపం చేస్తున్నప్పటికీ ఆ నీ వాక్యం నిన్ను బుజ్జగిస్తున్నట్టు, పర్లే నువ్వు చేసేది నువ్వేం తప్పే కాదు అసలా అన్నట్టు ఉందంటే నువ్వు మారవు. ఒకవేళ నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు, ఎక్కడ నీ మందిరానికి వెళ్ళినా దేవుని వాక్యం నీతో మాట్లాడుతుందంటే సరి చేసుకో, సరిదిద్దుకో, ఇదిగో నీ బతుకు ఇలా ఉంది అని దేవుని వాక్యం చెప్తుందంటే అది సత్యం. మార్చుకో, నువ్వు మార్చుకో. ఆ వాక్యం విని ఇది నాకే, నా బతుకు ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉందని మార్చుకుందామండి. అదేనండి దేవుడు మనతో మాట్లాడేది అదేనండి.
దేవుని వాక్యం సత్యవంతమైందండి, మన బతుకులను మార్చేదండి. ఇంకేం కావాలండి? అందుకే ఆయన బోధన ఏదైనా సరే, ఆయన వాక్యం ఏదైనా సరే, పరిశుద్ధ లేఖనం ఏదైనా సరే సత్యమైనది. ఆయన మాట్లాడిన ప్రతి మాట సత్యంగా మాట్లాడాడు, బ్రతుకుల్ని మార్చే మాటలు మాట్లాడాడు. కానీ ఆ పోనీలే క్షమించేస్తానులే అంటలా, కళ్ళు కళ్ళు కళ్ళుమని ఎవరిని లక్ష్య పెట్టలేదు. సున్నము కట్టిన సమాధుల్లారా అంటున్నాడు శాస్త్రుల పరిచయని. మీరు లోపల కడుక్కోరు, బయట కడుక్కునే కంచాన్ని మీరు బయట కడుక్కుంటారు, లోపల కడుక్కోని వారు అని చాలా అంటే ఉన్నదున్నట్లుగా కొండబాగలు కొట్టాడు. డైరెక్ట్గా చెప్పాడు, ధనాపేక్ష కలిగి ఉంటే పరలోకానికి వెళ్ళరు, ఇలాంటి చేస్తే పరలోకం డైరెక్ట్గా చెప్పాడు ఆయన. మొహమాటం ఏం లేదు, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు సంఘ పెద్ద ఏమనుకోలే, డైరెక్ట్గా సత్యాన్ని ఉన్నదున్నట్లు చెప్పాడు. దైవ జనాంగమా, ప్రాముఖ్యంగా దేవుని సేవకులారా, నీ వాక్యం ఈ రోజున కుండ బద్దలు కొట్టినట్టుండాలి నీ సంఘం. యేసుక్రీస్తు వారి రోజున ఆయన సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, సత్యమును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎలా సాక్ష్యం ఇస్తున్నాడో తెలుసా? ఆయనకి ఎవరిని లక్ష్య పెట్టట్లేదు, ఎవరిని ఆ మొహమాటం లేని వాడిగా వాడిని సంతోషపెట్టడం కొరకు వీడిని సంతోషపెట్టడం కొరకు వాక్యం చెప్పట్లేదు. వాడి బతుకును మార్చడానికి, వాళ్ళ బతుకులను మార్చడానికి ఉన్నది ఉన్నట్లుగా సత్యానుసారంగా వాక్యం ప్రకటించాడు. కాబట్టి సంఘములో నువ్వు ప్రకటిస్తున్న దైవ సేవకుడా, నీ సంఘముకు నువ్వు ప్రకటిస్తున్నప్పుడు ఎవరినో బుజ్జగించాలనో, ఎవరినో ఏంటి మైమరపు మాటలు చెప్పాలనో వద్దండి. నీ వాక్యము, దేవుడు చెప్తున్న సత్యమైన వాక్యమును వినిపించు. వారి బ్రతుకులు మారుతాయి, వారి జీవితాలు మారుతాయి. వింటున్న వారులారా, దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంటే నువ్వు దైవ సేవకుడి మీద కోపం పెంచుకోకు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడని తలుచు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడని నువ్వు తెలిస్తే నీ జీవితం మారుతుంది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎందుకంటే యేసుక్రీస్తు తన బోధనల ద్వారా సత్యాన్ని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన చేసిన అద్భుత కార్యాల ద్వారా సత్యమును సాక్ష్యం ఇస్తున్నాడు. సత్యమును గురించి ఆయన తను చేసిన అద్భుత కార్యముల ద్వారా సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాడు. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం రెండో వచనం, ఇశ్రాయేలు వారులారా ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతమును మహత్కార్యమును సూచక్రియలను మీ మధ్య చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచును. ఇది మీరు ఎరగరా? యేసు ప్రభు వారు తనే సత్యమై ఉన్నాడని చెప్పడానికి గల కారణం, ఆయన అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, అనేక సూచన క్రియలు వారి మధ్యలో చేశాడు. ఇశ్రాయేలు జనాంగానికి ప్రకటిస్తూ ఉన్నారు. పేతురు చెప్తూ ఉన్నాడు ఇశ్రాయేలు జనాంగం అంతటికి, అయ్యా ఇశ్రాయేలు జనాంగం వారులరా, ఇశ్రాయేలు ప్రజల వారులరా, ఆయన సత్యమై ఉన్నాడు. ఎందుకంటే ఆ సత్యమైన దేవుడే ఈ రోజున అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, సూచక్రియలు చేశాడు. కాదా నిరూపించండి, యేసయ్య కాదా చూపించండి. ఆ రోజు ఎన్ని అద్భుత కార్యాలు చేశారు ఆయన, మూడున్నర సంవత్సరాలు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు చేశాడు. అసలు మనుషులకు కనీ విరగని కార్యాలు ఆయన చేశాడు, మనుషులు కనీ వినగని కార్యాలు గొప్ప కార్యాలు చేశాడండి. అసలు అవి చేస్తుంటే మనుషులు జీవితాలు మారిపోయినాయి, మనుషులు బ్రతుకులు మారిపోయినాయి, చచ్చిన వారు సైతం లేచారు. ఎన్ని కార్యాలు జరిగినాయే, ఇదే అబద్ధమా? ఒకసారి కనుక్కోండి.
ఆయన చేశాడు. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. ఎలాగా? తన చేసిన అద్భుత కార్యాల ద్వారా, ఆశ్చర్య కార్యముల ద్వారా. సత్యమునకు శక్తి ఉన్నదండి, సత్యమునకు బలం ఉన్నదండి, సత్యము విజయము సమకూర్చుతుందండి. అలాగే యేసు ప్రవచనములు నెరవేర్చడం ద్వారా కూడా సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. సత్యం బైబిల్ దేవుని వాక్యం సత్యం అంటే ఆయన పాత నిబంధన అంతా రాయబడింది యేసు గురించి గురించి అనేక వచనములు, అవన్నిటినీ కూడా మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై ఆరులో మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై ఆరులో అయితే ప్రవక్తల లేఖనము నెరవేరినట్లు ఇది ఎంతయు జరుగునని చెప్పాను. ప్రతి లేఖనం ఆయన నెరవేర్చాడు. ప్రతి లేఖనం ఆయన నెరవే ఆయనే సత్యము. దేవుడు సత్యమును గురించి ఎలా సాక్ష్యం ఇస్తున్నాడంటే ఆయన జరిగించి చూపించాడు. ఆయన గురించి రాయబడిన ప్రతి ప్రవచనాన్ని తన జీవితంలో జరిగించుకున్నాడు. ఆఖరికి చేదు చెరకను పుచ్చుకున్నాడు ఆయన సిలువ మీద. ఐదో మాట, నేను దప్పు గనుచున్నాను అంటే ఆయన దాహమేసి కాదు, కానీ ఇంకా చేదు పుచ్చుకోలేదు నేను, ఆ చేదు అనేదాన్ని నేను ఇంకా పుచ్చుకోలేదేమో, అందుకే చేదు చేదు చెరకను తాగలేదేమో, అందుకే నేను చేదు పుచ్చుకుంటాను అనగానే ఒక చేదుని తీసుకొచ్చి ఆయనకి ఇచ్చినప్పుడు హిస్సోపుతో ఆ చేదును పుచ్చుకున్నాడు. ఆయన చేదును తాగాడు. అనగా అనగా ఆయన జీవితంలో ప్రతి లేఖనాన్ని నెరవేర్చాడు. అంటే ఆ దేవుని వాక్యంలో రాయబడిన ప్రతి లేఖనం, ఇదిగో ఇది జరగాలి, ఇది జరగాలి, అన్నింటినీ జరిగించి సత్యమును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నేను ప్రతి లేఖనాన్ని నెరవేర్చాను, నా గురించి రాయబడిన ప్రతి లేఖనం ఇది అబద్ధం కాదు, ఇది అసత్యం కాదు. రాయబడిన ఏ లేఖనాన్ని నేను నెరవేర్చకుండా అసత్యం చేయలేదు, సత్యాన్ని సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రతి లేఖనాన్ని తన జీవితం ద్వారా ఆయన చూపించాడు. అలాగే ఆయన అన్నాడు, చాలాసార్లు అన్నాడు, నేను మరణిస్తాను, నేను చనిపోతాను, పాపుల కొరకు విడుదల కొరకు నేను చనిపోవాలి, నేను చనిపోవాలి అని చనిపోయాడా లేదా? చూద్దాం. ఆయన తన మరణం ద్వారా సాక్ష్యమును నిలుపుతున్నాడు. అంటే ఆ ప్రవచనాల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మరణం, ఆయన భరించే విధానం, ఆయన మన కొరకు కార్చే రక్తాన్ని గురించి అనేక వచనాలు యెషయా గ్రంథంలో కానీ చాలా గ్రంథాలు రాయబడ్డాయి ఆయన మరణం గురించి. ఆయన మరణించలేకపోతే అసత్యం అయిపోద్ది బైబిల్. అది చూద్దాం మరి ఆయన మరణించాడా లేదా, దేవుడు ఈ లోకానికి వచ్చి మరణించాడా లేదా. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా దేవుడు ప్రేమను వెల్లడిపరిచాడంట. ఏం వెల్లడిపరిచాడు దేవుడు? ప్రేమను వెల్లడిపరిచాడు. ప్రేమను వెల్లడిపరిస్తే బుక్కే ఇచ్చాడా? లేండే మంచి గిఫ్ట్ ఇచ్చాడా? లేకపోతే లవ్ సింబల్స్ వాట్సాప్లో స్టిక్కర్లు పంపాడా? దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు అంటే ఎలా వెల్లడిపరిచాడు యేసయ్య? నీకు నాకు మన జీవితాల్లో యేసయ్య తన ప్రేమను ఎలా వెల్లడిపరిచాడు ఒకసారి ఆలోచించు. బుక్కేసి ఇచ్చాడా? రోజెస్ ఇచ్చాడా? ఏంటి లేకపోతే దగ్గర తీసుకుని హగ్ ఇచ్చాడా? లేకపోతే లవ్ స్టిక్కర్లు I love you అని వాట్సాప్లో మెసేజ్లు పెట్టాడా? ఏం చేశాడు? ఎవరూ చేయలేని దాన్ని చేశాడు ఆయన. ఎట్లనగా మనం ఇంకా పాపులు మెండుగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆయన ప్రేమను ఎలా వెల్లడిపరిచాడు అంటే, చాలా మంది ప్రేమను వెల్లడిపరుస్తారు. తండ్రి తన పిల్లలకు కావాల్సింది ఇచ్చి వెల్లడిపరుస్తారు. తల్లి తన పిల్లలకు కావాల్సింది వండి పెట్టి ప్రేమను వ్యక్తపరుస్తుంది. అన్నతమ్ముళ్ళు నాతి లోక ప్రేమలు వారికి కావాల్సింది వారు ఇస్తారు. కానీ నువ్వు అడగకపోయినా నీ అక్కర్లు ఎరిగిన వాడు నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు.
మనల్ని ప్రేమించి ఏంటి ప్రాణాన్ని పెట్టాడు ఆయన. ప్రేమించి ప్రాణం అడగట్లా, ప్రేమించి తనే ఈ లోకంలో మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు, మన కొరకు చనిపోయాడు. ఇది క్రిస్మస్ అంటే, ఇది క్రిస్మస్ అంటే నీ నుంచి ఏది ఆశించకుండా నీ కొరకు ప్రాణం పెట్టినవాడు ఆయన. ఆయన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎలా? తన ప్రాణాన్ని పెట్టి. ఇదే నిజమైన క్రిస్మస్. ఆయన లోకంలోకి వస్తుంది సత్యమును గురించి సాక్ష్యం ఇస్తూ, ఇదిగో నేను చనిపోవలసి ఉంది, నేను చనిపోతే మీకు విడుదల. అందుకే ఆయన కలువరి శిలువలో చనిపోతూ ఉన్నాడు. మనకి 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 ప్రేమను వెల్లపరిచాడు. ఎంత గొప్ప ప్రేమను వెల్లడిపరిచాడు కదా ఆయన, ఎంత మంచి ప్రేమను వెల్లడిపరిచాడు కదా ఆయన. ఇదేనండి నిజమైన క్రిస్మస్. మారుతాం. ఈ క్రిస్మస్ సంతోషాన్ని బట్టి మన జీవితాలు మార్చుకుందాం. ఇంకొక విషయాన్ని మనం చూద్దాం. అయితే మరణించాడు, మన కొరకు మరణించాడు, సత్యాన్ని చూపించాడు. ఆఖరిగా మనం గమనిస్తే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ప్రభు రండి ప్రభువును పండుకున్న స్థలము చూచి, ఇక్కడ రాయబడుతున్న ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే లేచినాడు. ఆయన మాట సత్యమని చెప్పాను. ఎందుకంటే చెప్పినా ఆయన తిరిగి లేస్తానన్నాడు, మరణించి ఆయన తిరిగి లేస్తానన్నాడు. సత్యమును గురించి సాక్ష్యం ఇస్తున్న ఆయన ఏమన్నాడంటే, నేను మరణించి తిరిగి లేస్తా. ఈ లోకంలో చాలా మంది చెప్పారన్నమాట, ఈ ప్రపంచంలో చాలా మంది చెప్పారన్నమాట, నేను చనిపోయి తిరిగి లేస్తా చూడండి అన్నారు. ఎవడో లేగలేదు, యేసయ్య ఒక్కడు తప్ప. హల్లెలూయా. ఆయన మాట చెప్పిన మాట అబద్ధం కాలేదండి. ఆఖరికి ఆ మాట చాలా మంది చెప్పారు ఈ ప్రపంచంలో, అసత్యంగా మిగిలిపోయారు. కానీ యేసయ్య చెప్తున్నాడు, నేను చనిపోయినా తిరిగి లేస్తా, నేను చనిపోయి చనిపోయి మూడు రోజుల్లో నేను తిరిగి లేస్తా అన్నాడు. అట్టి రీతిగా నేను లేచినాడు. వాక్యం చెప్తుంది, ఆయన లేచినాడు, ఇక్కడ లేడు. ఆయన చాలా మందికి కనబడ్డాడు. ఆయన ఆయన చాలా మందికి ఆయన లేచినట్లుగా గొప్ప సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన లేచాడు కాబట్టి దేవుడై ఉన్నాడు. సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చాడు ఆయన. ఆయన లెగడం, ఆయన లేకపోతేనండి, మరణించలేకపోతే అయిపోయి అంతా అంతా వ్యర్థమే. కానీ ఆయన లెగిచాడు, సమస్త సత్యమును సాక్ష్యం ఇచ్చింది కరెక్ట్ అని చూపించాడు. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. మరి ఈ వాక్యం ద్వారా, ఈ క్రిస్మస్ వాక్యం ద్వారా ఎందుకు నేను పుట్టానంటే సత్యముగా బతకడానికి పుట్టాను అన్నాడు. సత్యాన్ని చూపించాను నాలో అన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? ఈ క్రిస్మస్లో మనం ఏం నేర్చుకోవాలంటే మనం కూడా సత్యంగా బతకాలి. మన మాట, మన ప్రవర్తన, మన ఆలోచన, మన బుద్ధి, మన కుశలత, మనము సత్యవంతులుగా ఈ లోకంలో ఉండాలి. మనము కూడా ఆయన కలిగి ఉన్న ప్రేమను ధరించుకుని ఈ లోకంలో ఎవరితో అబద్ధాలు ఆడకూడదు. మంచిగా ఉండాలండి, సత్యవంతులుగా ఉండాలి. మన నోటిలో, మన ఆలోచనలు ఎటువంటి కపటం ఉండకూడదు. సత్యవంతులుగా ఉండాలి. ఇదే క్రిస్మస్ వర్తమానం. సత్యవంతులుగా జీవించు, సత్యాన్ని మాత్రమే ప్రకటించు, సత్యాన్ని మాట్లాడు అండి. అప్పుడు ఖచ్చితంగా మన జీవితాలు వద్దన్న బాగుపడతాయి, మన కుటుంబాలు వద్దన్న బాగుపడతాయి. సత్యంగా ఉందా? పరిశుద్ధుడానికి వందనాలు. ఈ వాక్యమైన ప్రతి బిడ్డ బలపరిచినాన్ని దీవించి ఆయన మా జీవితాలు సత్యంగా మేము బతుకు భాగ్యం మాకు అనుగ్రహించి సత్యవంతులుగా మమ్మల్ని నుంచి ప్రభువా ఈ క్రిస్మస్లో మేము సత్యవంతులుగా మమ్మల్ని మా కుటుంబాలు మార్చమని యేసు మంచి నామం తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. ఈ వాక్యము మీరు ఇతరులకు షేర్ చేయండి, వారిని కూడా క్రిస్మస్ వర్తమానాలు వినమనండి. ఒకవేళ మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క ప్రార్థన అవసరం కామెంట్ చేయండి. తప్పకుండా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. వందనాలు.